M news కి స్వాగతం. 75వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు కపిలేశ్వరపురం మండలం పరిధిలోని గ్రామాల ప్రభుత్వ కార్యాలయాల్లో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఎంపీపీ కార్యాలయంలో ఎంపీడీఓ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షురాలు మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు పాల్గొన్నారు.
ఎందరో స్వాతంత్ర సమర యోధులు త్యాగ ఫలితంగా సిద్ధించిన స్వాతంత్ర భారతావనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును రిపబ్లిక్ డేగా జరుపుకుంటున్నామని మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు పేర్కొన్నారు. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్, పటేల్ వంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని సమాజం పట్ల సేవాభావంతో మెలగాలని నేటి యువతకు దుర్గారావు విజ్ఞప్తి చేశారు. ముందుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారికి స్వీట్లు, పెన్నులు అందజేశారు. అలాగే కోరుమిల్లి గ్రామంలో సచివాలయం వద్ద కార్యదర్శి కామేశ్వరరావు, సర్పంచ్ ఆచంట సత్యనారాయణలు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం సమర్పించారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జెడ్పీటీసీ అబ్బు, పరిపాలనా అధికారి ప్రకాశ్రావు, పీఎస్సీఎస్ చైర్పర్సన్ పెంటపాటి వెంకన్నబాబు, పలువురు ఎంపీటీసీలు, మండల సిబ్బంది పాల్గొన్నారు.
త్యాగఫలితంగా స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా మరి మనం మనం పరిపాలించుకోవడానికి చాలా మరి టైం కూడా పట్టింది. మరి ఆ సమయంలోనే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ ముఖ్య సభ్యుల్ని ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని మరి మనల్ని మనం పరిపాలించుకునే విధానాన్ని రూపొందించాలంటే, తీసుకుని రావాలంటే ఏం చేయాలని చెప్పి అప్పటికే అధికారం చేపట్టి పరిపాలన చేస్తున్నటువంటి అనేక దేశాలను, స్వదేశంతో పాటుగా విదేశాలను కూడా పర్యటన చేసి సుమారుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అధ్యయనం చేసి మరి అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా పరిగణలోకి తీసుకుని వీళ్ళకి ఆర్థిక సమానత్వం కల్పించాలంటే ఏ విధమైన చట్టాలు రూపొందించాలని చెప్పి మరి దీర్ఘకాలం పాటు అధ్యయనం చేసి మరి రెండు సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాసినటువంటి మహనీయుడు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ రోజున రిపబ్లిక్ డేగా గణతంత్ర దినోత్సవ వేడుకలు భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నామంటే మరి ఈయన రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని మరి లోక్సభలో మరి ఆమోదించినటువంటి రోజుగా మరి గుర్తించి దేశవ్యాప్తంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా భారతీయుడైనటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆనందంగా జరుపుకునేటటువంటి పండుగ ఈ గణతంత్ర దినోత్సవ పండుగ. ఆగస్టు 15 మరి స్వాతంత్ర దినోత్సవంగాను, గణతంత్ర దినోత్సవంగా మరి జనవరి 26 ఈ రోజున మనం ఆమోదించబడ్డాం. కాబట్టి ఇటువంటి మహనీయులు నెలకొల్పినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించుకుంటూ ప్రతి ఒక్క భారతీయుడు కూడా వీళ్ళ పెద్దల అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇన్ని అనేక మరి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మరి స్వతంత్రంగా ఆనందంగా పాల్గొనడానికి మనందరం కూడా మరి ముందుకు వీళ్ళందరినీ కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.